నిన్నే ప్రేమిస్తున్నా, నువ్వు కాదంటే చస్తా, ఇలాంటి సినిమాటిక్ డైలాగ్లకు ఫిదా అయిపోయిందా యువతి. కుర్రాడి ప్రేమలో పడిపోయింది. ఏడాది కాలం చెట్టా పట్టాలేసుకొని తిరిగారు. కట్ చేస్తే కోరుకున్నవాడు హ్యాండ్ ఇవ్వడంతో తట్టుకోలేకపోయింది. అలాగని కామ్గా కూర్చోలేదు, ఏకంగా బంధుగణంతో దండయాత్రకు దిగింది. మరి యువతి పోరుబాటకి ప్రియుడు దిగొచ్చాడా? పోలీసులేం చేశారు?
ఇటు పోలీస్ స్టేషన్, దాని ముందు యువతి కన్నీటి వేదన, ఇంకోవైపు పోలీసులతో వాగ్వాదం. అసలేం జరిగింది? యువతి ఆవేదన వెనకున్న ఆగ్రహ జ్వాలేంటి? ఎన్టీఆర్ జిల్లాలోని విస్సన్నపేట పోలీస్ స్టేషన్ ఇది. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న పిఎస్ పరిసర ప్రాంతం ఒక యువతి ఆందోళనతో వేడెక్కింది. చుండ్రుపట్ల గ్రామానికి చెందిన ఈ యువతి వెంటపడ్డాడు వడిత్య శ్రీను అనే యువకుడు. నువ్వంటే నాకిష్టం, నువ్వు లేక నేను లేను అంటూ మాయమాటలు చెప్పాడు. గుడ్డిగా నమ్మిన యువతి శ్రీను ప్రేమకి పచ్చజెండా ఊపింది. ఏడాది కాలంగా ఇద్దరూ ప్రేమించుకున్నారు. అయితే ఆల్ ఆఫ్ సడన్ గా ఏం జరిగిందో తెలీదు, ప్రేమ గీమా జాంతానాయ్ అంటూ ప్రియురాలికి హ్యాండ్ ఇచ్చాడు. దీంతో న్యాయం కోసం ఇలా ఆందోళనకు దిగింది. యువతి కుటుంబ సభ్యులు, బంధువులు పెద్ద సంఖ్యలో రావడంతో పిఎస్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బ్యారికేడ్లని రోడ్డుకి అడ్డంగా పెట్టారు. ఈ క్రమంలో అడ్డుకోబోయిన పోలీసులతో వాగ్వాదానికి దిగారు. గొడవ అంతకంతకు పెరగడంతో ఉన్నతాధికారులు జోక్యం చేసుకున్నారు. బాధిత యువతితో పాటు కుటుంబ సభ్యుల్ని పిలిచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. న్యాయం చేస్తామని సర్ది చెప్పారు. ప్రస్తుతానికి పరిస్థితి అదుపులోకి వచ్చినా న్యాయం జరగకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామన్నారు యువతి కుటుంబ సభ్యులు. శ్రీనుతో యువతికి పెళ్లి జరిగేంత వరకు వెనక్కి తగ్గబోమని హెచ్చరించారు.